హాయ్ అండి, welcome back our channel Jeevanajyothivodarevuvlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి కాకరకాయ ఫ్రై అనమాట. కాకరకాయ ఫ్రై చాలామంది తినటానికి చాలా ఇష్టపడరు, పెద్దవాళ్ళు కూడా చేదు కదా అని అవాయిడ్ చేస్తూ ఉంటారనమాట. కానీ మనం నోటికి రుచి అయినది చూసుకుంటే అది మన బాడీకి అయితే అది మంచిది కాదు. మన నోటికి రుచి లేనిదే మన బాడీకి చాలా మంచిదనమాట. ఈ కాకరకాయలు అయితే ఇంక చెప్పాల్సిన అవసరం లేదనమాట. షుగర్ పేషెంట్స్, పిల్లలు, అంటే నులు పురుగులు చాలామందికి నులు పురుగులు పట్టేసి అన్నం తినడం మానేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఈ కాకరకాయ చాలా మంచి బెనిఫిట్ అనమాట. పిల్లలకైతే మనం ఇలాగ ఫ్రై చేసి పెడితే చాలా బాగుంటుంది. ఫ్రై చేసేటప్పుడు చిన్న చిన్న టిప్స్ పాటించి మనం చేసినట్లయితే చాలా టేస్ట్ అది చాలా బాగుంటుంది. ఒకటి కాదు, తినే కొలది ఇంకా తినాలనిపిస్తుంది అనమాట. దానికోసం అయితే నేను ఒక ఈ కాకరకాయలు తీసుకున్నాను కదా, ఇవి నేను చిన్న చిన్న ముక్కలు కోసాను. ఇవి ఏంటంటే మన పై పొట్టేం తీయాల్సిన అవసరం లేదు, పైన కొంచెం గరుగ్గా ఉంటుంది కదా, అది గ్రీన్, అది తీయాల్సిన అవసరం లేదు. అది తీయకపోయినా సరే చేదైతే రాదనమాట, చాలా బాగుంటుంది. ఈ ఒకసారి మీరు నేను చేసినట్లుగా ట్రై చేయండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని, అంటే మంచిది మాడకుండా ఉండేది చూడండి. ఫ్రై ఫ్రై చేసేది ఏదైనా సరే అది మాడకుండా ఉండాలన్నమాట. మంచి ప్యాన్లు అయితే తీసుకోండి. నేనైతే స్టీల్ది అయితే కడాయి తీసుకున్నాను. ఇందులో ఇంకా ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది, అంటే ఎక్కువగా అంటే మరీ అంత ఎక్కువ కాదనమాట, కొంచెం లైట్గానే. ఇంకా ఆయిల్ తీసుకున్న తర్వాత, ఆయిల్ మరిగిన తర్వాత నేను ఇందులో ఏం చేస్తానంటే కరివేపాకు వేసాను కదా, పోపులు వేయటం మర్చిపోయాను కంగారులోనే. ఇంకా పోపులు తీసి పెట్టాను కానీ వేయటం మర్చిపోయాను అనమాట. మీరైతే పోపులు వేసిన తర్వాత కరివేపాకు వేసి తర్వాత ఇవైతే యాడ్ చేసేయండి. ఇంకేమి వేయాల్సిన అవసరం లేదు. ఇవి వేసిన తర్వాత బాగా కలుపు ఇంకా ఫ్రై చేయండి. మూత అయితే పెట్టొద్దు. మూత పెట్టడం వల్ల ఏమవుతుందంటే అవి మెత్తగా అయిపోద్ది అనమాట. ఫ్రై అవ్వవు, ఫ్రై అవ్వకుండా కుక్ అవుతాయి, అంటే ఉడుకుతాయి అన్నమాట. ఉడకకూడదు, మనకి ఫ్రై అవ్వాలి కదా, అందుకని మూత అయితే పెట్టొద్దు. ఇక ఇకపోతే నేను అవి తాలింపులు అయితే నేను ఫ్రై చేయలేదు కదా, నేను తర్వాత సపరేట్గా మళ్ళీ ఫ్రై చేసి వేసాను. అసలు టేస్ట్ అంతా తాలింపుల్లోనే ఉంటుంది. వేడివేడిగా తినేటప్పుడు అది బాగా క్రిస్పీగా ఉంటాయి కదా, చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం తినేటప్పుడు. ఇక కాకరకాయలు చూసారా ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇవి మనకి మనం మంట సిమ్లో పెట్టినా పర్లేదు, పెద్ద మంట పెట్టినా పర్లేదు, కాకపోతే అది బాగా వేగాలన్నమాట, మాడిపోకూడదు. మనం కారం ముందుగా వేసేస్తే మాడిపోతుంది. అలా కాకుండా కారం ముందు వేయకుండా ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇక తర్వాత దీనికి సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఈ కొబ్బరి కొబ్బరి కారం అనమాట. ఇందులో కారం వేయలేదు కదా, కొబ్బరి పొడి అనమాట. కొబ్బరి, జీలకర్ర, ధనియాలు, ఇంకా ఇదైతే వేస్తాను నేను. కొబ్బరి, జీలకర్ర, ధనియాలు, అల్లం వెల్లుల్లిపాయ పే అల్లం వెల్లుల్లిపాయ కూడా ముక్కలు వేసాను అనమాట. ఇలా కొంచెం బరగ్గా వేసుకోవాలి. చూసారా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మన అది మనం ఫ్రై మిక్సీ పట్టింది ఉంది కదా, మనకి ఎంత కావాలో అంత అయితే అంత. ఇలా మనం ఒకసారి కొంచెం ఎక్కువగా ఇంకా మిక్సీ పట్టుకొని పెట్టుకుంటే ఇలా ఫ్రైలు చేసినప్పుడు వేసేసుకోవచ్చు అనమాట. చూసారా, నేను తాలింపులు నేను ఫ్రై చేసి వేసాను అనమాట. మీరు కూడా ఎప్పుడైనా మర్చిపోతే ఇలా అయితే వేసేయండి, ఏం కాదు, టేస్ట్ చాలా బాగానే ఉంటుంది, ఏం టేస్ట్ ఏం తగ్గదనమాట, బాగుంటుంది. ఇంకా సరిపడా మీరు కొబ్బరి పొడి చేసుకున్నారు కదా, నేనైతే ఒక మూడు నాలుగు స్పూన్లు అయితే వేసాను. కొంచెం ఎక్కువగానే వేసానండి, ఎందుకంటే కొబ్బరి కదా, కొబ్బరి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ తర్వాత ఇంకా ఇది కూడా బాగా ఫ్రై అయ్యేలాగా మనం ఫ్రై చేసుకోవాలి, మాడకూడదు. మనం కారం కానీ ముందేస్తే మాత్రం ఖచ్చితంగా మాడిపోతుంది. మాడిపోవడం వల్ల ఏంటంటే కాకరకాయ ఇంకా చేదు ఎక్కువ అవుతుంది అనమాట. చేదు పోవటం ఏమో కానీ చేదు ఇంకా ఎక్కువ అవుతుంది. అలా కాకుండా ఇలా ఈ పొడి వేసేసాను కదా, ఇంక ఈ పొడి వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోండి. ఇంకా తర్వాత ఇప్పుడు సాల్ట్ చూసి వేసుకోండి. మనం మీకు చెప్పడం మర్చిపోయిన, కాకరకాయలు కడిగేటప్పుడు కొంచెం ఉప్పు వేసి బాగా స్మాష్ చేస్తూ కడగాలన్నమాట. అప్పుడు ఏంటంటే కొంచెం చిరుచేదు ఆ పసరది ఉంటుంది కదా, అది పోతుంది అనమాట. ఇంకా మనం పిల్లల కోసం కాబట్టి నేను కొంచెం బెల్లం పొడి అయితే వేస్తున్నాను. బెల్లం మనం పెద్దవాళ్ళు అయితే బెల్లం వేసుకోవాల్సిన అవసరం లేదు, అలానే చాలా బాగుంటుంది. పిల్లలు తినాలి కాబట్టి పిల్లల కోసం అయితే నేనైతే కొంచెం బెల్లం యాడ్ చేశాను. మీరు కూడా యాడ్ చేసిన తర్వాత ఆ బెల్లం కూడా అందులో కరిగిపోయి ఆ ముక్కలు అన్నిటికి బాగా పట్టే వరకు బాగా ఫ్రై చేస్తూ ఉండండి. ఇప్పుడు నేను సాల్ట్ వేసాను కదా, ఇప్పుడు కారం వేసేస్తున్నాను అనమాట. ఇంకా అయిపోయింది అనమాట. ఇక చివరికి వచ్చేసింది. కారం వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవడమే, మాడకూడదు. చూసారా, కనిపిస్తుంది కదా, చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు ఒకసారి ఇలా చేసుకున్నారంటే ఇంకెప్పుడు మార్కెట్కి వెళ్ళినా కాకరకాయలు మాత్రం ఎప్పుడు మర్చిపోరు అనమాట. కాకరకాయలు తెచ్చుకుంటారు. మనం ఇందులో వేసాం కదా కరివేపాకు కూడా చాలా కరకరలాడుతూ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది.
కాకరకాయ ఫ్రై ఎలా అనిపించింది ఏంటని కామెంట్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.